Malkajgiri అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గ పరిధిలోని చెరువుల మీద సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం ఎమ్మెల్యే Marri Rajasekhar Reddy గారు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Marri Rajasekhar Reddy గారు మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని చెరువుల స్థలాల రక్షణకు మరియు సుందరీకరణకు తీసుకుంటున్న చర్యల్ని అడిగి తెలుసుకోవడంతో పాటు కొన్ని సూచనలు కూడా చేశారు. ఆగిపోయిన అభివృద్ధి పనుల్ని పునర్ప్రారంభించేందుకు మరియు కొత్త అభివృద్ధి పనుల కొరకు ప్రపోజల్స్ తయారు చేసుకోవాలని, పూర్తి అయిన పనుల నాణ్యతపై క్వాలిటీ కంట్రోల్ అధికారుల నుండి పూర్తి సమాచారం తనకు అందించాలని, చెరువుల కబ్జాలు నివారించేందుకు చర్యలు తీసుకోవాలని, వచ్చే వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది లేకుండా చూడాలని, గుర్రపు డెక్క తొలగింపుపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని, ఈ సీజన్లో దోమల ద్వారా వచ్చే డెంగ్యూ వ్యాధిపై ప్రజలకు పూర్తి అవగాహన కల్పించాలని, Malkajgiri మరియు అల్వాల్ సర్కిళ్లలో దోమల బెడద తీవ్రంగా ఉన్నందున ఫాగింగ్ మరియు యాంటీ లార్వా విస్తృతంగా పిచికారీ చేయాలని, ఇలా అనేక అంశాలపై సంబంధిత అధికారులతో చర్చించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.